శ్రీ శంకర
శ్రీ శంకర రామానుజ
రామానుజ మధ్వాచార్యుల వంటి
మధ్వాచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం.
పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం. హిందూ దేవాలయాలపై,
హిందూ దేవాలయాలపై, హిందూ సమాజంపై, హిందూ ధర్మంపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణం ప్రతిస్పందిస్తాము.
హిందూ సమాజంపై, హిందూ ధర్మంపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణం ప్రతిస్పందిస్తాము. అన్య అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను ఆయా ఆలయాలకే తిరిగి చెందేట్టుగా తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం.
అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను ఆయా ఆలయాలకే తిరిగి చెందేట్టుగా తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం.
హిందూ దేవాలయాలతో
హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధము సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే
నిరంతర సంబంధము సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము.
అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము.
హిందూ దేవాలయాలను హిందువులమైన మేమే నిర్మించుకున్నాము.
హిందూ దేవాలయాలను హిందువులమైన మేమే నిర్మించుకున్నాము.
కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనంలో మా హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము.
కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనంలో మా హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము.
దేవాలయాల పరిరక్షణ కోసం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాములమవుతాము.
దేవాలయాల పరిరక్షణ కోసం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాములమవుతాము.
ఇది నిరంతరం కొనసాగిస్తాం.
ఇది నిరంతరం కొనసాగిస్తాం.
కులము, జాతి, వర్గము, ఆస్తి, అంతస్తు మొదలగు తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన
కులము, జాతి, వర్గము, ఆస్తి, అంతస్తు మొదలగు తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గంలో
మార్గంలో సమతాభావంతో జీవిస్తాము. మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులకు సరి అయిన అవగాహన కల్పించి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయడానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము.
మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులకు సరి అయిన అవగాహన కల్పించి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయడానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము.
సనాతన వైదిక హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో శ్రద్ధతో కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
సనాతన వైదిక హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో శ్రద్ధతో చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
భారత్ మాతాకి, రామచంద్ర భగవానికి, సీతామాయికి, హనుమత్ భగవానికి జై శ్రీరామ్.